హాయ్ అండి, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ శారీస్తోనైతే వచ్చేసానండి. ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మన వాట్సాప్ నెంబర్ 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే క్యాట్లాగ్ చూపిస్తున్నాను. సేమ్ మనకు క్యాట్లాగ్లో ఏ విధంగా టోటల్ మనకి ఇదంతా కూడా జరీ బూటీస్, జరీ లైన్స్ అండి. శారీకి మొత్తం కూడా వస్తుంది. పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది. ఒక శారీకి నేను చూపిస్తానండి పళ్ళు అనేది ఏ విధంగా ఉంటుందో. మీకు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లో మనకు ఆపోజిట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. లుక్ అయితే చూడడానికి అయితే ఈ విధంగా ఉంటుంది. క్లాత్ వచ్చేసి నిన్న నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను. చాలామంది క్లాత్ డోలా అనుకుంటున్నారు. డోలా కాదండి, విస్కో జార్జెట్. చాలామందికి తెలిసే ఉంటుంది విస్కో జార్జెట్ అంటే ఎంత మెత్తగా ఉంటుందనేది. ఇదిగోండి, మీకు దగ్గర నుంచి కూడా క్లాత్ డీటెయిల్స్ అనేది చూపిస్తాను. విస్కో జార్జెట్లో మీకు క్లాత్ వస్తుంది. మీకు ఇక్కడ కనిపించే లైన్స్, ఈ బూటీస్ కూడా మొత్తం కూడా జరీ బూటీస్, బార్డర్ కూడా పట్టు బార్డర్ వస్తుంది. ఎటువంటి ప్రింట్ అలా ఏమీ లేదు. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. మనకు కిందికి ఈ బార్డర్ వస్తుంది, పైకి వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తానండి. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, పళ్ళు కూడా చూసేసేయండి ఎంత బాగుందో. ఇది పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా ఉంటుంది. మీకు శారీ అయితే ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం కూడా మనకు వీవింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు స్టార్టింగ్ నుంచి శారీకి మొత్తం ఈ లైన్స్ అయితే ఉంటాయి. మీకు ఇదిగోండి, ఇది స్టార్టింగ్ నుంచి మీకు మొత్తం కూడా జరీ బూటీస్ ఇలాంటి లైన్స్ అయితే చెక్స్ అయితే ఉంటాయండి. క్లాత్ కూడా విస్కో జార్జెట్. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది కాంట్రాస్ట్లో. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్ అండి. మనకు పొడుగు అనేది శారీ ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగులో బ్లౌజ్ అనేది వస్తుంది కాబట్టి 80 సెంటీమీటర్సే ఇస్తారు. మామూలుగా XXL, 3XL వాళ్ళ వరకు కూడా సరిపోతుంది ఇదైతే. ఇక్కడ మీకు ఇది కనిపించేది కూడా ప్రింట్ కాదండి, మనకు జరీతోనే వస్తుంది ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా సీక్వెన్స్ లైన్ అనేది ఇలా ఉంటుంది. Only 550 rupees free shipping. 550 rupees free shipping. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి మనకు పర్పుల్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి, కలర్ అయితే సూపర్గా ఉందండి. ఆరెంజ్ కలర్కి పర్పుల్ కలర్లో మనకు బ్లౌజ్ అయితే వచ్చింది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మనకు గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. సేమ్ కలర్సే పడుతున్నాయండి. మీకు వీడియోలో ఏదైతే కలర్ ఉందో అది సేమ్ అదే colour. Red and green combination, only 550 rupees free shipping. Next వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. ఇదైతే మీకు వీడియోలో కొంచెం మెజెంటా పింక్ లా కనిపిస్తుంది కానీ కాదు, డార్క్ వైన్ కలర్కి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. డార్క్ వైన్ కలర్కి ఎల్లో బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్. ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. టోటల్ ఎన్ని కలర్స్? 1 2 3 4 5 కలర్స్ ఉన్నాయి అంతే. 5 కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకు విస్కో జార్జెట్ క్లాత్లోనే ఇదిగోండి ఈ శారీస్. ఇది కూడా షార్ట్ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో పెట్టలేదని చెప్పేసి మీకు ఫుల్ వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంటుందండి మీకు బార్డర్ కలర్. దీనికి మాత్రం బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ రస్ట్ ఆరెంజ్ కలర్కి బ్రౌన్ కలర్లో బార్డర్ అయితే వస్తుందండి. క్లాత్ ఇది కూడా విస్కో జార్జెట్, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి విస్కో జార్జెట్, జెరీ లైన్స్ వస్తాయి దీనికి కూడా. మనకు బార్డర్ వచ్చేసి ఇలా 3 బార్డర్స్లో గ్యాప్ బార్డర్ ఇచ్చేస్తారు. కిందికి ఇలా వస్తుంది, పైకి వచ్చేసి చిన్న బార్డర్. కొంగుకు కూడా టజిల్స్ అయితే వస్తాయి. ఇదిగోండి కొంగుకు అనేది ఇలా టజిల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ మాత్రం ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ దగ్గర దగ్గర కొంచెం 1 మీటర్ వచ్చిందండి, చాలా పెద్దగా వచ్చింది దీనికి. బ్లౌజ్ సేమ్ మనకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదంతా కూడా జరీతో వచ్చి సీక్వెన్స్ లైన్ అయితే వచ్చేసింది. ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీ కావాలన్నా ఏ కలర్ కావాలన్నది కూడా స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టేసి బుకింగ్ చేసేసుకోండి.